మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత మహా.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే.
శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. విజయవాడ కనకదుర్గమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ, ఈ అమ్మని రెండు విధాలుగా కూడా పిలుస్తారు కదండి. శక్తిపీఠాల్లో ఈ అమ్మ ఒక శక్తిపీఠము. ఈ అమ్మ గురించి మాట్లాడుకుంటూ మెట్టు పూజ అయితే నేను చేస్తూ మీ అమ్మ గురించి అయితే చాలా విషయాలు అయితే మీకు ఈ వీడియోలో తెలియచేస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి మెట్టు పూజ చేస్తానండి. శ్రావణ మాసాలు నా వీలుని బట్టి వస్తానండి. ఒక్కొక్క సంవత్సరంలో శ్రావణ మాసం, ఒక్కొక్క సంవత్సరంలో నవరాత్రులు, ఒక్కొక్క సంవత్సరంలోని కార్తీక మాసాల్లో కూడా నేను అమ్మకైతే మెట్టు పూజ చేస్తాను. నా వీలుని బట్టి నేను వచ్చి అమ్మకైతే పసుపు కుంకాలు సమర్పించుకుంటానండి. ఈ మెట్టు పూజ ఫస్ట్ చేసేటప్పుడు ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకొని అమ్మకి దీపం వెలిగించాలండి. నైవేద్యం బెల్లం ముక్క, అరటిపళ్ళు, కొబ్బరికాయ మాత్రం ఖచ్చితంగా అమ్మ దగ్గర మెట్టు పూజ దగ్గర కొట్టాలండి. కొబ్బరి కొట్టి రెండు గిన్నెలు పసుపు కుంకుమ రెండు గిన్నెలతో పెట్టుకొని అమ్మకి గౌరమ్మని చేసి దీపం ధూపం అన్నీ కూడా అమ్మకి సమర్పించిన తర్వాత అప్పుడు మెట్టు పూజ మొదలు పెట్టాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మెట్టు పూజ చేసినప్పుడు ఇలా ఈ విధంగా చేసుకుంటూ మెట్టు పూజ చేయాలండి. ఈ మెట్టు పూజలోని చాలా రకాలు ఉన్నాయండి. ఈ మెట్టు పూజకి అయితే మా అమ్మాయి నేను ఇద్దరం వచ్చామండి. మరి పాప చంటిపిల్ల తల్లి కదా, అందు గురించి తన వంతు కూడా నేను ముగ్గు వేసి మొత్తం దీపం ధూపం అన్నీ పెడితే తను వచ్చి తర్వాత మెట్టు పూజ చేసిందండి. అందుకే నేను రెండు ముగ్గులు అయితే వేశాను. అమ్మకి పసుపు కుంకాలు కొంతమంది నెలలో ఇస్తానని మొక్కుకుంటారు, లేదంటే సంవత్సరం, లేదంటే ముఖ్యమైన తిథులు, ఇలా ఎప్పుడొకప్పుడు అమ్మ దగ్గరికి వచ్చి ఇలా మెట్టు పూజ చేసి అమ్మకి పసుపు కుంకాలు సమర్పించుకుంటారు. ముఖ్యంగా శ్రావణ మాసాలు, దేవి నవరాత్రులు ఎవ్వరు కూడా వదిలిపెట్టండి. అమ్మకి వీలున్నంతలో వాళ్ళకి ఏది తోచితే అది అమ్మకైతే ఇవ్వాలనే చూస్తారు. ఎవరైనా సుమంగలిగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మకి ఏది ఇస్తే సంతృప్తి పడతారో అవి ఇవ్వాలని అమ్మవారికి చూస్తూ ఉంటారు. కొంతమంది మెట్టు పూజ మొక్కుకుంటారండి. ఏదైనా కోరిక నెరవేరితే నేను మోకాళ్ళతోని మోకాళ్ళ ప్రద మోకాళ్ళతో మెట్లు పూజ చేసుకుంటూ నీ దగ్గరికి వస్తాను తల్లి అని మొక్కుకుంటారు. కొంతమంది ఏమో మెట్టు మెట్టుకి కూడా హారతి కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటూ మెట్టు పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది మామూలుగా పసుపు కుంకుమతో అమ్మకి ఒక్క బొట్టు అయితే పెట్టకూడదండి. పసుపు రాసి మూడు గట్ మూడు బొట్లు అయితే అమ్మవారికి పెట్టాలి. మన మూడు వేళ్ళు కుంకుమలో ఇలా ముంచి పెడితే చాలండి. ఒక బొట్టు ఎప్పుడు పెట్టకండి. మెట్లు పూజ చేసినప్పుడు ఇగో ఈ విధంగా నేను చేస్తున్నాను చూడండి. మెట్లుకి ఇలాగా మెట్టు పూజ చేసుకుంటూ అమ్మవారికి మెట్టు పూజ చేసినప్పుడు యథావిధిగా దీపం ధూపం అన్నీ కూడా అమ్మకి వెలిగించిన
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివ.
వినాయకుడికి అలాగే ఆంజనేయ స్వామికి దండం పెట్టుకోవాలి. విజయవంతంగా మెట్టు పూజ పూర్తి అవ్వాలని దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత హారతి వెలిగించిన తర్వాత మెట్టు పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. విజయవాడ కనకదుర్గమ్మకి మెట్టు పూజకి సపరేట్గా మెట్లు అయితే ఉంటాయండి. అటువైపు వెళ్ళి మెట్టు పూజ చేసుకోవాలి. అలాగే మెట్ల మార్గం ద్వారా వెళ్ళే లైన్ ఒకటి ఉంటుంది. అలాగే లిఫ్ట్ మార్గంలో వెళ్ళే లైన్ ఒకటి ఉంటుందండి. ఈ మూడు చోట్లలోని కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ మల్లికార్జున స్వామి మెట్లు అంటే చెప్తారండి. అమ్మవారి పాత మెట్లు ఇవి. ఈ మెట్లకే మెట్టు పూజ చేయాలి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ అమ్మవారికి మెట్లు పూజ చేయకూడదండి. ఈ మెట్లకే ఎవరైనా సరే ఈ మెట్లకే మెట్లు పూజ చేయాలి. ఇలా పూజ అంతా కంప్లీట్ చేశాను కదండి. గిన్నెలో పసుపు కుంకుమ వేశాను కదండి. ఈ పసుపు కుంకుమ రాసుకుంటూ బొట్లు పెట్టుకుంటూ మెట్టు పూజ అయితే చేయాలండి. ముందు అమ్మకి నమస్కారం చేసుకోవాలి. మొదటగా
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని.
మేమైతే ఉదయాన్నే కొంచెం ఎండగా ఉంటుంది కదండి, ఎందుకులే అని సాయంత్రం పూట వెళ్దాము, చిన్నపిల్ల ఉంది కదా అని మేమైతే సాయంత్రం వచ్చామండి. ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అయితే వచ్చేసాము. వచ్చి అమ్మవారికి మెట్టు పూజ చేస్తుంటే అక్కడ సెక్యూరిటీ గార్డ్ వచ్చి మెట్టు పూజ స్టాప్ చేసేసారు, గేట్లు వేసేసారు, వెళ్ళిపోండి అని అన్నారు. అంటే నాకు ఒకసారి పూజ కూడా ఆల్రెడీ సగం వరకు పూజ చేసేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది, వెళ్ళిపోండి, మెట్లు పూజ చేయడానికి వీల్లేదు, టైం అయిపోయింది అని చెప్తుంది. నాకు ఏం చేయాలో అర్థం కాలే. అమ్మకైతే దండం పెట్టుకున్నాను. తల్లి నీ దగ్గరికి మరి చాలా దూరం నుంచి చంటి పిల్లని వేసుకుని వచ్చాను, మరి ఎలాగైనా సరే ఈ మెట్టు పూజ పూర్తి అయితే పూర్తయ్యేలా చూడు తల్లి అని దండం పెట్టుకున్నాను అమ్మవారికి. దండం పెట్టుకొని మెట్టు పూజ అయితే మొదలు పెట్టానండి. అలా ఇంకేదైతే అది అయిందని దండం పెట్టుకొని మెట్టు పూజ అయితే స్టార్ట్ చేశాను. ఆవిడైతే వెళ్ళిపోమని అంటుంది. మేము అలా స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి పర్వాలేదు చెయ్యండి అని అందరికీ చెప్పిందండి. అందరూ కూడా వచ్చి మళ్ళీ మొదలు పెట్టారు.
అప్పుడు అరగంట అయింది వచ్చి.
ఇప్పుడు ఉదయమే చేస్తానండి మెట్టు పూజ. కాకపోతే ఏంటంటే చిన్నపిల్ల ఉంది కదా, కొంచెం ఆడుకుంటూ ఉంటుంది, మేము మెట్టు పూజ చేసుకున్నట్టుగా ఉంటుందని సాయంత్రం పూట అయితే వచ్చేసాను.
ఈ శ్రావణ మాసం అమ్మ అయితే నాకు పిలుపునిచ్చిందండి. మూడు శ్రావణ శుక్రవారాలు అమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకునే భాగ్యాన్ని అయితే అమ్మవారు నాకు ప్రసాదించారు. ఇలా మెట్టు పూజ చేసినప్పుడు శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః అనుకుంటూ మెట్టు పూజ చేసుకోవాలండి. ఎవరితో మాట్లాడకూడదు. మెట్టు పూజ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏ రోజైనా వచ్చి చేసుకోవచ్చండి, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే కొంతమందికి సెంటిమెంట్లు ఉంటాయి కదండి, శ్రావణ మాసం, కార్తీక మాసం, అలాగే దేవి నవరాత్రులు, ఇలాగా కొంతమందికి ఈ మాసాల్లో అమ్మవారికి పసుపు కుంకాలు ఇస్తే చాలా మంచిదని అనుకున్న వాళ్ళు ఇలా ప్రత్యేకమైన మాసాల్లో ఇచ్చుకుంటారండి. అదేమీ లేదు, ఎప్పుడైనా అమ్మకి పసుపు కుంకాలు ఇవ్వచ్చు. నిత్య సుమంగలి, నిత్యం పసుపు కుంకాల తల్లి కదండి, అఖండ సౌభాగ్యవతి. ఆ తల్లికి ఎప్పుడు ఇచ్చినా సరే మనము గోరంత పసుపు కుంకుమ తీసుకెళ్ళి అమ్మకి సమర్పిస్తే కొండంత పసుపు కుంకుమ మనకైతే ఇస్తుంది ఆ తల్లి.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల
ఈ మెట్టు పూజ మార్గంలోని స్టార్టింగ్ వినాయకుడు ఒక పక్క, ఆంజనేయ స్వామి ఇంకొక పక్క దర్శనమిస్తూ ఉంటారండి. వీళ్ళ దండం పెట్టుకొని మెట్టు పూజ అయితే విజయవంతంగా పూర్తవ్వాలని దండం పెట్టుకొని తర్వాత మెట్టు పూజ అయితే మొదలు పెట్టాలండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेम।
ఈ కొండపైన ఇంద్రుడు తపస్సు చేసి వరాన్ని పొందారట అమ్మవారి దగ్గర, నేను ఇక్కడే ఉంటానమ్మా అని. అప్పుడు అమ్మవారు ఈ కీలాద్రిని indra keelaadri అని పిలుస్తారు అని ఇంద్రుడికైతే వరాన్ని ఇచ్చిందటండి.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద
అమ్మకి మెట్టు పూజ విజయవంతంగా పూర్తయిందండి. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇక అమ్మవారికి దర్శనం అయిన తర్వాత ఎవరైనా సరే ఒక ఐదు పది నిమిషాలు అమ్మ ముందు ఈ విధంగా కూర్చోవాలండి. ఇక్కడ అమ్మ గర్భాలయం ఎదురుగా ఇలా కూర్చొని ధ్యానం చేసుకుంటారు. కొంతమంది లలితా సహస్రనామం పారాయణం చేసుకుంటారు. ఇలా ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఒక పావు గంట ఇంకా ఎక్కువ కూర్చున్నా పర్వాలేదండి. అమ్మ ముందు అలా ధ్యానం చేసుకొని వెళ్తారండి. అమ్మని దర్శనం చేసుకున్న వెంటనే ఎవ్వరు కూడా వెళ్ళరు. ఇలా అమ్మ ముందు కూర్చొని అమ్మకి కష్టాలైనా సుఖాలైనా బాధలైనా ఏవైనా చెప్పుకుంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, వీడియోలో చూస్తున్నారు. ఈయన అమ్మ దర్శనం అయిన తర్వాత తప్పకుండా ఈయన్ని దర్శనం చేసుకోవాలండి. మనకి ఆవు పాలు దొరుకుతాయి కదా, ఆ పాలతో ఈయనకి అభిషేకం చేసి దీపం ధూపం నైవేద్యం కూడా ఆయనకి సమర్పిస్తే మనకి ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా సరే మొత్తం కూడా ఆయన తీసివేస్తాడండి. అమ్మ దర్శనం అయిన తర్వాత ఆయన దర్శనం చేసుకుని తర్వాత మల్లికార్జున స్వామి దర్శనం అయితే చేసుకోవాలి.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते।
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా శక్తి లలిత శివానంద
అమ్మ ముందు ఎప్పుడు భజనలు చేస్తూనే ఉంటారండి. భజనలు చేసేవాళ్ళు భజనలు చేస్తారు, నాట్యం చేసేవాళ్ళు నాట్యం చేస్తారండి. ప్రతిరోజు కూడా ఇలాగా కళావేదిక జరుగుతూనే ఉంటుంది అమ్మ ముందు. బెజవాడ కనకదుర్గమ్మ చాలామంది భక్తులకి చాలా రకాలుగా దర్శనం ఇస్తూనే ఉంటారండి. ఎవరో ఒక రూపంలోనే అమ్మ దర్శనం ఇస్తూనే ఉంటారు. అలా దర్శనం ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది అమ్మవారి దర్శనం ఇచ్చారని చాలామంది కూడా చెప్పారు కదండి, మనకి తెలుసు. ఇప్పుడు కూడా అమ్మ అందరికీ కూడా దర్శనం ఇస్తూనే ఉంటారు. ఎవరో ఒక రూపం రూపంలో అమ్మ కనబడుతూనే ఉంటారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి, అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి.
మా చిన్ని జషితారెడ్డి చూడండి ఎలా నడుస్తుందో. గుళ్ళో నుంచి వెళ్దాం రా అంటే రావట్లేదు, అమ్మ ముందే అలా ఆడుకుంటూ డాన్స్ కూడా వేస్తుంది అండి. అక్కడ పాట కచేరీ జరుగుతుంది కదా అమ్మకి, ఆ పాటకైతే డాన్సులు కూడా వేస్తుంది, ఆడుతుంది, పాడుతుంది. రమ్మంటే రావట్లేదు.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
అమ్మ దర్శనం అయినప్పుడు మనం మెట్లు దిగుతుంటే ఈ ఇక్కడ రాగి చెట్టు చూస్తున్నారు కదా ఈ వీడియోలోని, ఈ రాగి చెట్టు అయితే దర్శనం ఇస్తుందండి. సంతానం లేని వాళ్ళు ఇలా రెండు చేతులు పట్టుకొని చెట్టును పట్టుకుంటే మన పొట్ట అన్నది ఆ చెట్టుకు తాకినట్టుగా పట్టుకోవాలండి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళు ఎవరికైనా పెళ్ళిళ్ళు అవుతాయి. ఈ చెట్టుకి అమ్మకి ద విజయవాడ దుర్గమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ చెట్టుకి దండం పెట్టుకోవడం ఎవరు కూడా మర్చిపోవద్దు.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే.
ఈ శ్రావణ మాసంలో అమ్మవారి గుళ్ళోని చాలామంది పెళ్ళిళ్ళు జరుగుతున్నాయండి. ఈ శ్రావణ మాసం అంటేనే పెళ్ళిళ్ళకి పెట్టింది పేరు కదండి. దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్దాం రా అని అంటే అమ్మకాడికి వెళ్తానని మెట్లు ఎక్కుతుందండి. అమ్మ దర్శనానికి మళ్ళీ వెళ్ళిద్దంటండి. మెట్లు చూడండి, పడిపోతానని భయం కూడా లేకుండా ఎలా ఎక్కుతుందో చూడండి.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయ.
వీలున్నప్పుడల్లా బెజవాడ దుర్గమ్మని దర్శనం చేసుకోండి. అమ్మని దర్శనం చేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. అమ్మని దర్శనం చేసుకున్నప్పుడు అమ్మ నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తల్లి అని వేడుకోండి చాలు. అన్నీ అనుగ్రహంలోనే వస్తాయండి. ఎప్పుడు దండం పెట్టుకున్నా తల్లి నీ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు అని దండం పెట్టుకోండి. అమ్మవారి గుడిని ఇంకా డెవలప్ చేస్తున్నారండి. వచ్చే దేవీ నవరాత్రుల కల్లా ఇవన్నీ కూడా పూర్తవుతాయి. కొత్త కళతో అమ్మవారైతే ఇంకా మనకి కొత్త కొత్త కళలతో అమ్మవారు ఇంకా మనకి దర్శనమిస్తున్నారు. అమ్మవారి చుట్టుపక్కలంతా కూడా సరౌండింగ్ మొత్తం కూడా చాలా పనులు అయితే చేస్తున్నారండి. భోజనశాల, అలాగే పెళ్లి మండపాలు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర మొత్తం చుట్టుపక్కల ఎటు బయటికి వెళ్ళకుండా రూమ్స్ కూడా, రూమ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నట్టుగా అమ్మవారికి అయితే కడుతున్నారండి. చాలామంది అమ్మ దగ్గరికి వస్తే రూమ్స్ ఉండక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఉచిత రూమ్స్ కూడా అమ్మవారు దగ్గర వచ్చి ఉండేట్టుగా అన్ని వసతులు చేస్తున్నారండి. నాకు తెలిసి ఇవన్నీ కూడా దసరా కల్లా పూర్తవుతాయి. చాలా త్వరగా అయితే పనులన్నీ పూర్తవుతున్నాయండి. కృష్ణమ్మ తల్లి వర్షాకాలంలోనే మనకి శ్రావణ మాసం వస్తుంది కదండి. కృష్ణమ్మ తల్లి కలకల్లాడుతూ ఉంటుంది.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే.
అమ్మ దయ వల్ల విజయవంతంగా విజయవాడ దుర్గమ్మ దర్శనం అయితే పూర్తయిందండి. చల్లని తల్లి చల్లగా చూస్తే మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్తాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే లైక్ చేయండి, వీలుంటే షేర్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ నాకు కొండంత బలాన్ని అయితే ఇస్తుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలనిపిస్తుంది. నేను వెళ్ళే ప్రతి టెంపుల్, అలాగే అమ్మవారిది అవనివ్వండి, అయ్యవారిది అవనివ్వండి, ఏ టెంపుల్ అయినా నేను ఇలా వీడియోస్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తానండి. రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. శ్రీ మాత్రే నమః.